Nalgonda Icon ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. పేషెంట్ చనిపోయినా ట్రీట్మెంట్ పేరుతో చికిత్స అందిస్తున్నట్టు ఠాగూర్ సినిమా తరహాలో వైద్యం అందించారు అక్కడి వైద్యులు. దాసరి శ్రీనివాస్ గుండె నొప్పితో నిన్న మధ్యాహ్నం 12 గంటలకు ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయినప్పటి నుంచి రాత్రి వరకు పేషెంట్ కండిషన్ ఎలా ఉందన్నది బాధితుడు బంధువులకు వైద్యులు ఎలాంటి సమాచారం చెప్పలేదు. అసలు పేషెంట్ బతికి ఉన్నారా లేదా అనేది కూడా బంధువులు అడిగితే ఇంకో గంటలో చనిపోతాడని వైద్యులు వెల్లడించారు. రాత్రి 2 గంటలకు పేషెంట్ చనిపోయినట్లుగా నిర్ధారించారు. చనిపోయినా కూడా ఎలా ట్రీట్మెంట్ ఇచ్చారని బంధువులు ఆరోపిస్తున్నారు.
ఆయనకేం కాదు, మ్యాజిక్లు చేస్తా అంటుంటే ఆయన అర్థమైతలేదు.
ప్రతిదీ డాక్యుమెంట్ ఉంది, ప్రతిదీ క్లియర్గా ఉంది, ప్రతిదీ అర్థం అవుతుంది.
అదే మ్యాజిక్ చేస్తున్నారు కదా, ఉంచుకోరు.
ఉంచుకోరి వెంకటయ్య, ఉంచుకోరి. వాళ్ళు ఏం చెప్పారు మధ్యాహ్నం అని చెప్పి ఇప్పుడు చెప్పారు, మేము మ్యాజిక్లు చేయమన్నారు కదా, చేసి ఉండని అండి. మీరు ఏది
మ్యాజిక్ ఎవరు చేయరు, మ్యాజిక్
ఇప్పుడు
మాట్లాడక
ఎవరు చేయరు సార్.
మీరు అనలేదా
అమ్మ, మీరు మాట్లాడక, ఎవరితో మాట్లాడక, మీరు బయటికి రా.
మీరు చేసింది చేయండి
సపోర్ట్ చేస్తారా? అవసరం లేదా? నువ్వు అనవసరంగా తీసుకొచ్చేసేసి ఆయన డాక్టర్ లెక్క మాట్లాడుతుండా, డాక్టర్ లాగా మాట్లాడుతుండా?
అమ్మ, మీరు చెప్పింది విన్నారా? మీరు మీతో పాటు జెంట్స్ వచ్చారు కదమ్మా. సరే సార్, సరే సార్, సరే సార్, కదండి పదండి. మా కూతురు మీతో మాట్లాడారు.
కాదు, వచ్చిన వాళ్ళ 50% కోసం వస్తారా సార్? మా రిలేట్ అని తెచ్చుకున్నాము, మీరు అట్లా అనకూడదు కదా. నా పని అయిపోయింది, నా పని అయిపోయింది.
మీ పని కాదు, మీ పని కాదు.
వెంకటయ్య, అట్నే కూల్ చేస్తా, నీకు
ఇంకా వేరే వాళ్ళు
ప్రతిసారి
తెలియదు. నువ్వు రా అంటున్న వాళ్ళు ఇప్పుడు
ఎవరు వచ్చినా కానీ
చెప్పకుండా ఉండేది అనేది ఉండదు సార్.
మాట్లాడుతుండ్రు, ఇంతసేపు మాట్లాడుతూ బాగానే ఉండి ఇప్పుడు కావాలి,
ప్రతిసారి గంట గంట చెప్తూనే ఉన్నారు.
సార్? సార్ గినోలు సార్, మరి సార్ సార్ గినోలు సార్, రవి సార్ గినోలు, ఈయన ఎండి
ఇప్పుడు కన్నింగ్ చేస్తారు, అన్నీ చేస్తారు. దాబుజ్జి వాళ్ళ చేసి ఆయన ఎండి అని చెప్పా కదా.
చూడండి, పర్లేదు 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 పర్లేదు, చూడండి. నేను నైట్ సూపర్వైజర్ హెల్ప్ చేసేవాడు, ఓకేనా?
సరే.
ఫస్ట్ రాగానే 50% ఇలా రాయ్.
మీరు జర్నలిస్టు, ఐకాన్ నాకు తెలుసు. మీరు ఒక మాట అన్నారు చూసారా, జర్నలిస్టు
మీరు ఫస్ట్ అయితే తెలియగా.
ఏం నేను చెప్పినాను, అది మీరు అన్నాక వచ్చింది ఆ టాపిక్.
ఐకాన్ హోప్లెస్ నాకు తెలుసు. ఐకాన్ సార్ అన్ని రికార్డెడ్ గా ఉంది, ఆ రికార్డెడ్ ఉంది.
అరే మేము తీసలే, ఫస్ట్
ఆ మాట
అది అన్నాక వచ్చింది.
నుంచి చెప్తాం,
అనకండి, ఆ మాట అనకండి.
మేము తీయలేమా రికార్డులు?
తీయండి, తీసుకోండి, ఎవరో అందుకే చెప్తున్నాను, తీసుకోండి.
రవి సార్ మీరు నమ్మకమైన డాక్టర్ అనుకున్నా కానీ మీరు ఇట్ట మోసంగాళ్ళు అని చెప్తలేదు నేను.
సరే, అరే ఉండని, ఉండని, ఇళ్ళనే నగేష్, ఇళ్ళనే ఉండనియండి, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం అంటున్నా.
మీకు అర్థమైంది కదమ్మా, మీకు అర్థమైన వాళ్ళు రండి హాస్పిటల్ లోపలికి వచ్చి చూపిస్తాము.
ఉండండి, రేపు ఎట్లా ఉందో, రేపు ఆయన ఎట్లా పంపిస్తారో అట్లనే
వాళ్ళు ఎప్పుడు
అట్నే పంపిస్తారా
పంపిస్తారు అండి. ఉండండి, ఉండండి,
కరెక్ట్గా.
లేకపోతే ధర్నా చేస్తాం లేదు సార్ వీడిని.
ఏం మాట్లాడదు.
చేసుకోండి సార్, చేసుకోండి. మేము ప్రతిదీ డాక్యుమెంట్ ఉంది, ప్రతిదీ క్లియర్గా ఉంది, ప్రతిదీ అర్థం
ఆయనకేం కాదు, మ్యాజిక్లు చేస్తా అంటుంటే ఆయన అర్థమైతలేదు.
అదే మ్యాజిక్
అవుతుంది.
ఉంచుకోరి వెంకటయ్య, ఉంచుకోరి.
చేస్తున్నారు కదా, ఉంచుకోరు.
వాళ్ళు ఏం చెప్పారు మధ్యాహ్నం అని చెప్పి ఇప్పుడు చెప్పారు.